బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
మాజీ ముఖ్యమంత్రి ysrcp రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై మంత్రి గుమ్మడి సంధ్యారాణి అడ్డు అదుపు లేకుండా వ్యక్తిగతంగా ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే చూస్తూ ఊరుకునే ప్రసక్తి లేదని మాజీ మంత్రి పి రాజన్నదొర హెచ్చరించారు. సాలూరులో మాజీ డిప్యూటీ సీఎం peedika rajanna dora తన నివాసంలో మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. ప్రజాస్వామ్యంలో ప్రజల సమస్యలను, ఇచ్చిన హామీలను ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కరికి ఉందని, అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి తెలియజేయడం జరిగిందని, ఇలాంటి సందర్భంలో మంత్రి సంధ్యారాణి ఆవేశపూరితంగా అహంకారంగా విమర్శించడం సరికాదన్నారు. విజ్ఞత లేకుండా మాట్లాడడం తగదని, అదేవిధంగా వ్యవహరిస్తే ప్రజలే తగిన గుణపాఠం చెబుతారని మాజీ మంత్రి రాజన్న దొర అన్నారు.
మా గౌరవ మంత్రివర్యులు సంజయ్ రాయ్ గారు మాట్లాడింది అందరూ కూడా విని ఉంటారు. అసలు అది ప్రతి ఒక్కరికి నోరు ఉంటుంది మాట్లాడడానికి కానీ చెప్పడానికి కానీ. సౌమ్యంగా మాట్లాడితే నోటు మంచిది అంటారు, ఇష్టం వచ్చిన మాట నోటు దురుసు అంటారు. కాబట్టి మాట్లాడడం కూడా ఒక కళ అంటారు. ఆ మాట్లాడే విధానం ఒక్కసారి చూడండి. గతంలో కూడా నేను చెప్పాను, నేను మాట్లాడింది సంజయ్ రాణి గారు మాట్లాడితే పక్క పక్కన పెట్టి చూసుకోమని విలేకరులకి చాలాసార్లు నేను విన్నవించాను. నా మాటలు గట్టిగా ఉంటాయి తప్పించి వ్యంగ్యంగా ఉండవు, ఎక్కిరించినట్టుగా ఉండవు, అహంకారపూరితంగా ఉండవు నా మాటలు. మీరు ఎప్పుడైనా చూసుకోండి. అట్లా దానికి ఆమె చెప్పేది ఒక్కటే, మన స్థాయి ఏమిటి, మన పరిస్థితి ఏమిటి, మనం దేంట్లో ఉన్నాము అనేది అది ఆలోచించుకోవాలి. మంత్రి అయిపోయినంత ఆకాశం కంటుకున్నట్టే కాదు అసలు. నడిచికెళ్ళిపోతున్న సామాన్యుడు నేల మీద ఉన్నట్టే కాదు. ఆ సామాన్యుడు ఓటేస్తేనే మనము ఆ చైర్లో కూర్చున్నాం, ఆ పదవులు అనుభవిస్తున్నాం, ఫ్లైట్లో తిరుగుతున్నాం, ట్రైన్లు కూడా ఎక్కడం లేదు. ఆ ఫ్లైట్లు ఎక్కే అవకాశం ఎవడిచ్చాడు? సామాన్యుడు ఇచ్చాడు. ఆ సామాన్యుడికి అన్యాయం జరిగిందని జగన్ అడుగుతున్నాడు ఈరోజు. ఆ దళితులకు అన్యాయం జరిగిందని జగన్ అడుగుతున్నాడు ఈరోజు. ఆ గిరిజనులకు అన్యాయం జరిగిందని జగన్ అడుగుతున్నాడు ఈరోజు. ఆ బీసీలకు, మహిళలకు, మైనారిటీలకు, పేదలకు అన్యాయం జరిగిందని జగన్ అడిగితే కించపరిచినట్టు మాట్లాడతారా? ఆయనకి అహంకారపూరితంగా మాట్లాడతారా? నేను ఎప్పుడైనా మాట్లాడాను చంద్రబాబు గురించి ఉంటే చూపించండి. నేను విలేకరికి చాలా అడిగాను, ఉంటే చూపించమని. ఇప్పుడు కూడా అడుగుతున్నాను మా విలేకరి మిత్రులందరూ కూడా. నేను ఆ విధంగా చంద్రబాబు నాయుడు గురించి ఎప్పుడైనా నేను మాట్లాడి ఉంటే ఇప్పుడే మీరు చూపించండి, ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ. పద్ధతి ఎలాగుందో లేదు, మర్చిపోయిందట. ఆమెకి సీఎం రిలీఫ్ ఇస్తారట, ఆరోగ్యం తీసుకున్నాడు. అహంకారం అనేది తగ్గించుకోవాలి సంజయ్ రాయ్ గారు. అహంకారం నేను గట్టిగా మాట్లాడతాను, నేను ఎప్పుడు కూడా అహంకారం కొద్దిగా మాట్లాడవు. నేను మాట్లాడింది ఎప్పుడైనా చూసుకోండి, ఆ మాటల దగ్గర నా మాటల దగ్గర పోల్చి పక్క పక్కన పెట్టి రికార్డ్ చేసి వినిపించండి. మీరు ఆయనకంటే సీఎం రిలీఫ్ ఇస్తారట. నీ పరిస్థితి ఏమిటి?
మీ బ్రతుకులేమిటి, మనం ఎలాగున్నాము, మన పరిస్థితి ఏమిటి? అసలు ఒక ఉప ముఖ్యమంత్రికి అనే పరిస్థితి మనది, అదే మన స్థాయి. జోగారావు గారు చెప్పినట్టుగా మన జగన్ గారు చెప్పినట్టు దీని పర్యవసానం పరిస్థితులు అనేది తర్వాత చూస్తారు, అసలు ఇది ఇప్పుడు చూడరు. దీని నేను జోగారావు గారు చెప్పిందంటే మన ముఖ్యమంత్రి గారు కూడా అదే చెప్పారు ఈ మాట్లాడిన వాళ్ళ మీద. దీని పర్యవసానము, దీని పరిస్థితులు తర్వాత మీరు చూస్తారు, మీరు అనుభవిస్తారు అనేది మా మీటింగ్లో చెప్పారు, ఆయన కూడా చెప్పారు. అసలు అంత తేలిక ఇడిచిపెట్టాము, మీ ఇష్టం వచ్చిన డోర్ ఉన్నదని మాట్లాడతారు.